శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. నిన్నటి ఉపన్యాసం ఆగిన చోట అహం సత్యబోధకాలో స్వామి ఇచ్చినటువంటి సందేశంలో ఏమంటున్నారంటే, ఆత్మోన్నతి పొందటానికి ప్రతి సాధకునికి మూడు లక్షణాలు ఉండాలి అని చెప్తున్నారు. ఆ మూడు లక్షణాలు, ఒకటి క్రమశిక్షణ, రెండోది త్యాగము, మూడు ఆత్మవిశ్వాసం. వీటిని వివరిస్తున్నారు మరలా. ఆత్మవిశ్వాసము, త్యాగము మరియు క్రమశిక్షణ ఈ మూడు లేకపోతే మానవ జన్మ వృధా. ఎంతో కష్టపడి సంపాదించుకొని పొందినటువంటి ఈ మానవ జన్మ ఉన్నతిలోకి రావాలంటే, ఉన్నత స్థానం పొందాలంటే ఆత్మవిశ్వాసము, త్యాగము, క్రమశిక్షణ ఈ మూడు లేకపోతే జన్మ వృధా అని చెప్పవచ్చు. ఏ చిన్న కార్యము కూడాను మనము సాధించలేము. ఈ మూడింటితోనే ఎలాంటి ఘనకార్యమైనా దిగ్విజయముగా సాధించటానికి, ఆనందము అందుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇవి లేకపోయినా భౌతికముగా కొన్ని కార్యములను సాధించాం అనుకోవచ్చు, కానీ అవి మనకి శాశ్వత ఆనందమును ఇచ్చేటువంటి సాధనలు, ఫలితాలు కావు. త్యాగము లేక మనము ఏ పదార్థమును అందుకోలేము. ఒక అంగడికి మనం వెళ్ళినామంటే ఆ అంగడిలో మనకు నచ్చిన వస్తువు యొక్క ధరను చెల్లించినప్పుడే మనము దానిని అందుకోగలుగుతాం. ఆ ధర చెల్లించే బుద్ధి మనలో లేకపోతే ఆ వస్తువు మన చేజిక్కదు. కనుక ఏదైనా ఒకటి త్యాగము చేసినప్పుడే మనము ఫలాన్ని అందుకోగలుగుతాము. ఈ లౌకిక విషయములందు, ఈ లౌకికమైన ప్రపంచమందు ఇలాంటి చిన్న చిన్న పదార్థములకే ఇంత త్యాగము చేస్తుంటే అనంతమైన అనన్య స్వరూపమైన ఆత్మోన్నతికి కించిత్తైనా సాధన చేయకపోతే ఎలాగా? మనము ఆ పవిత్రమైన ప్రాప్తికి ఏ రీతిగా అర్హులవుతాము అనేది మీలో మీరే యోచించుకోవచ్చు అంటున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడాను దేనినైనా త్యాగము చేయటానికి సిద్ధంగా ఉండాలి. ఆనాడు దుర్వాసుని కోపమునకు గురి కాకుండా పాండవులను కాపాడినది ద్రౌపది యొక్క త్యాగమే. ఆ త్యాగానికి అణువు అఖండము అనే భేదభావములు లేవు. ఆమె కించిత్తు త్యాగము చేసినప్పటికీ అనేక రెట్లు ఫలాన్ని ఫలాన్ని అందుకోవటానికి అవకాశం లభించింది.
ద్రౌపది అల్పమైన కొంచెం బలుసాకు కృష్ణునికి అర్పితము చేయటం వలన ఆ పరమాత్ముడు సర్వ సౌభాగ్యములను అందించి దుర్వాసుని యొక్క ఆకలిని తీర్చాడు. అదే రీతిగా కుచేలుడు పిడికెడు అటుకులు అర్పించడం చేత కృష్ణుడు అతనికి బహుళ భాగ్యాలు అందించాడు. ఈ విధంగా మానసికంగానో కాయకంగానో ఏదో ఒక త్యాగము చేయటము ప్రధానము అని చెప్పే మన భారతీయ పురాణములలో చక్కని ఆదర్శాన్ని అందించారు. అయితే ఈ కలియుగములో నిశ్చలమైన నిర్మలమైన ఆ ప్రేమతత్వాన్ని మనం అందిస్తిమా? దానికంటే ఘనమైన పదార్థము, విలువైన పదార్థము, పవిత్రమైన పదార్థము లోకములో మరొకటి లేదు. ప్రేమే మనము త్యాగము చేయవలసినది. ప్రేమ త్యాగం చేయాలంటే మన దగ్గర ప్రేమ ఉంటేనే దాన్ని త్యాగం చేయగలుగుతాం. కాబట్టి ఆ ప్రేమను స్వరూపమైన స్వస్వరూపమైన ప్రేమ స్వరూపమును గుర్తించుకొని ఆ ప్రేమను మనము చుట్టూ ఉన్నటువంటి తోటి వారికి పంచాలి. ఏ హృదయంబునసగితివో ఈశ నాకు, ఏ హృదయంబునసగితివో ఈశ నాకు, మగిడి దానినే అర్పింతు మహితమూర్తి, పరగ వేరేమిదెత్తు నీ పాదార్చనకును అంజలి ఘటింతు అందుకోవయ్య నీవు. మనం ఏమి కొని తెచ్చి ఇచ్చినా, ఏ చెట్టు పువ్వులు కోసిచ్చినా, పండు ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ ఆయన మనకిచ్చిన దానినే మళ్ళా దానికి ఇస్తున్నాం. అలాగే ఆయన మనకిచ్చిన హృదయాన్ని మరలా ఆయనకు అంజలితో సమర్పించుకోవాలి. ఎంతకంటే కావాల్సిందేముంది? మన హృదయాన్ని స్వామి, ఏ హృదయాన్ని నాకు ప్రసాదించావో అదే హృదయాన్ని నీకు అర్పితము చేస్తున్నాను అని హృదయపూర్వకంగా మన యొక్క భావాన్ని పరమాత్మకు అర్పితము చేయటమే సరి అయిన భక్తి లక్షణంగా భావించాలి. హృదయం అనేది ఒక్కరు కూర్చోటానికి పనికొచ్చే కుర్చీ వంటిది అంటారు స్వామి. ఆ హృదయమును మనము భౌతిక వాంఛల ఆ సమూహమును కూర్చోబెట్టడమా లేక పరమాత్మను కూర్చోబెట్టుకోవటమా అనేటువంటిది ఆలోచించుకొని హృదయమును మనం సాధనలో ఉన్నత సాధ ఉన్నత స్థితి పొంది ఆత్మోన్నతి పొందాలంటే ఆ హృదయములో ఎవరిని కూర్చోబెట్టుకోవాలి అనేది సాధకుడు ఆలోచించుకోవాలి. ఎంతకంటే కావాల్సిందే ఉంది. మన హృదయాన్ని స్వామి ఏ హృదయాన్ని నాకు ప్రసాదించావో అదే హృదయాన్ని నీకు అర్పితం చేస్తున్నాను అని హృదయపూర్వకంగా మన యొక్క భావాన్ని పరమాత్మకు అర్పితము చేయటమే సరి అయిన భక్తి లక్షణము. హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాను, హృదయపూర్వకంగా ఇస్తున్నాను. ఈ హృదయపూర్వకం అనే మాట మనం సాధారణంగా వాడేస్తూనే ఉంటాం.
లౌకిక జీవితంలో. అయితే అది ఎంతవరకు హృదయపూర్వకంగా ఉంటుంది చూ చూసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం లేకపోతే పరమార్థాన్ని సాధించలేము. పరమార్థం అంటే పరమాత్మదే. నిజముగా మనము ఎన్ని ధ్యానములు, ఎన్ని జపములు, ఎన్ని పవిత్రమైన కర్మలు ఆచరించినప్పటికీ మనకు ఇంద్రియ నిగ్రహం అనేది లేకపోతే దేనిని సాధించలేము. రంధ్రములు పడిన పాత్రలో పదార్థము పోస్తే ఎంత భద్రముగా ఉంటుందో అదే రీతిగా ఇంద్రియ నిగ్రహము లేని ఈ హృదయం అనే పాత్రలో మనం ఎంత పరా పరార్థము అనే పదార్థాన్ని పోసినా అది నిల్చటానికి వీలు కాదు. కనుక ఆ పరార్థమైన పదార్థాన్ని నీ యొక్క పాత్రలో భద్రము చేసుకోవటానికి ఇంద్రియ నిగ్రహము చాలా అవసరమైనటువంటిది. సేవ చేయండి, ప్రేమ పంచండి, ఆ కరుణతో చూడండి. ఎన్ని చూచినప్పటికీ కూడా ఇంద్రియ నిగ్రహం కూడా ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటంటే భౌతిక లౌకికమైన వాటికి విపరీతమైనటువంటి ఆకర్షణ పడకుండా, మోహము పడకుండా, అవసరమైనంత వరకే వాటిని మన శరీర పోషణకు ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే, అనగా ఇంద్రియములను మన మన మనస్సును కూడా నిగ్రహించుకోగలిగినప్పుడు ఈ సాధన అంతా కూడా ఉపయోగపడుతుంది. అందుకు నిగ్రహం చాలా అవసరము. లేకపోతే చిల్లి కుండలో పోసినటువంటి పద పదార్థం లాగానే మనం పరము కోసము చేసినటువంటి కార్యక్రమాలు కూడా వృధా అయిపోతాయి. ఎప్పుడంటే ఇంద్రియ నిగ్రహం కనుక లేకపోయినట్లయితే. ఆ ఇంద్రియ నిగ్రహానికి జిహ్వేంద్రియమును మొట్టమొదట సాధించుకోవాలి. మొన్న కూడా చెప్పారు. అది ఏ పదార్థాన్ని అడుగుతుందో దానిని ఇవ్వకుండా ఉండటానికి పూనుకోవాలి. ఈనాడు లడ్డూ తినాలని ఆశిస్తుంది. ఓ పిచ్చి నాలుక, ఎందుకు నీవింత ఆశలు పడుతున్నావు, నీకు ఇచ్చేది లేదు అని ఒక్కసారి దీక్షను పట్టండి. ఆ విధంగా ఒక నెల రెండు నెలలు మీరు దీక్షను పడితీరా ఆ తరువాత ఆ నాలుక ఏమాత్రము అడగదు. అలా ఎన్నో ఇష్టమైనటువంటి పదార్థాలని మరి వదిలేసినటువంటి వారు కూడా మనం చూస్తూ ఉంటాం. చాలా ఇష్టమైనటువంటి ఆ పండును ఇలాంటి వాటిని కూడా వాళ్ళు ఆ త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా నాకు తెలిసిన వాళ్ళు కూడా అసలు మామిడి పండును తినము అనేటువంటిది ఆ కాశీలో వదిలి వచ్చామని. నిజానికి ఆంధ్రాలో ఉండి మామిడి పండు తినకపోవడం వదలటం అంటే మామిడి పండు ఒకదాంతో పోదు. మామిడి పండుతో అన్నీను పచ్చళ్ళ దగ్గర నుంచి ఉంటాయి. ఒక్క మామిడికాయ విసర్జింస్తే ఇవన్నీ విసర్జించినట్టే అవుతుంది. అలాంటి వారు కూడా ఉన్నారు. అరే అలా నాలుకకి బుద్ధి చెప్పమంటున్నారు, కన్ కంట్రోల్ పెట్టుకోమంటున్నారు. ఈ జిహ్వేంద్రియము సర్వ ఇంద్రియములకు ఆధారమైనది కనుక జిహ్వేంద్రియమునకు ఇష్టము వచ్చిన పదార్థాలంతా అందించడానికి పూనుకోకండి. దీని ద్వారానే మన భారతీయ సంస్కృతి అంతా కూడాను అట్టడుగున పడి హాస్యాస్పదమవుతున్నది.
నాయన, మనం పూర్వం మరి యోగులు మహామునులు వీళ్ళందరూ కూడా వాళ్ళు పళ్ళు దుంపలు ఇలాంటివే తిని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ద్రష్టలయ్యి మనకు ఇన్ని శాస్త్రాలు అందించారు వాళ్ళు. నాయన, ఇంద్రియ నిగ్రహం అలవాటు చేసుకోండి అని చెప్పే ఈ త్యాగులు యోగులు ఈనాడు సన్యాసులే బాదం హల్వా, ఇడ్లీ సాంబారు అంతా కొట్టేసి ఇంద్రియాలకు పూర్తి వశులైపోతున్నారు. వారి మార్గమును అవలంబించే ఈ ఆస్తికులు కూడాను దుర్మార్గమైన మార్గములు పట్టి మన భారతదేశం యొక్క పవిత్రమైన ఆస్తికత్వమునంతా నిర్మూలనము చేస్తున్నారు. కనుక ఈ నిర్మూలము కాబోయే మన ఆస్తికత్వాన్ని పునర్నిర్మాణం చేసి సాధనలో సాయి భక్తులంతా దీక్షను వహించాలి. ఈ పవిత్రమైన ఆత్మవిశ్వాసాన్ని ప్రతి ఒక్కరి హృదయమునందు బలపరచటానికి సత్యసాయి సేవా సంస్థలు, సత్యసాయి భక్తులు లౌకికమైన ఎట్టి పదార్థములకు చేయి చాపక పరమాత్మ అనుగ్రహానికి మాత్రమే హృదయ పాత్ర అందించేందుకు సిద్ధంగా ఉండాలని నేను కోరుతున్నాను. ఈ పుట్టిన దినమునందు నేను మీకు ముఖ్యంగా అందించే విషయము ఇంద్రియాలను అరికట్టుకొని ధనాశ అనే దానికి దూరమై ధర్మాశ అనే దానిని అభివృద్ధి పరిచే దీక్షను ప్రతి వ్యక్తి పూనాలని నేను ఆశిస్తున్నాను. నేను మీ వాడిని, మీరు నావారు. కొన్ని గంటల ముందు బొంబాయి నుండి తన యొక్క అభిలాష అనుకోండి, తన యొక్క ఆశయం అనుకోండి, తన యొక్క అభీష్టం అనుకోండి, మున్షి అనే ఆయన మీకు తెలుసు. ఆయన ఉద్దేశాన్ని తెలిపాడు. స్వామికి లెటర్ మూలకంగా లెటర్ రాశారు ఆయన, మున్షి అనే ఆయన. ఏమని? స్వామి, ఇంతకాలము కూడాను నా జీవితము డెబ్బై తొమ్మిది సంవత్సరము జరుగుతున్నది. నేను ఎవరి పాదములు పట్టి ఎరుగను, నేను మహామూర్ఖుణ్ణి అనేది తానే స్వయంగా చెప్పుకున్నాడు ఆ మనిషి ఉత్తరము ద్వారా స్వామి. అలాంటి వాడు నేను పట్టక పట్టక ఒక్క సాయి పదములు పట్టాను, ఆ పాదములు కూడాను చక్కగా విచారణ సలిపి పట్టాను. కట్టపడి కట్టకడపటికి తన ఆర్టికల్లో రాశాడు ఏమని, ఎవరో ఒక మహాపండితుడు కూడా వెళ్ళటం, చూడటం, వశము కావటం అనే మూడు మాటలతో తన విశ్వాసాన్ని తెలిపాడు. అదే రీతిగా నేను చూడక చూడక స్వామిని చూశాను, ఆ ఆనందాన్ని అనుభవించాను, అందులో లీనమైపోయినాను అని ఆయన సముద్రము కొలత చూడటానికి వెళ్ళిన ఉప్పు బొమ్మలాగా స్వామిని దర్శించటానికి వచ్చి ఆ స్వామిలో లీనమైనటువంటి అయినటువంటి మనిషిని గురించి ఆ స్వామి చెప్పడం జరిగింది. మన భారతీయులు కృష్ణ జననము, రామ జననము, నవరాత్రులని, శివరాత్రులని, గురు పౌర్ణమిని, ఏకాదశులని అనేక వ్రతాలు చేస్తున్నారు. అయితే ఆయా తెగలకు సంబంధించిన వారు ఆయా తెగలకు సంబంధించిన వ్రతాలు చేస్తున్నారు. కానీ సాయి భక్తులు అనేవారు యావత్ ప్రపంచమునందు ఉన్నటువంటి సాయి భక్తులంతా ఏకకాలములో ఒక్క దినములో వ్రతము చేసుకోవటానికి సమయము స్వామి నిర్ణయించి సాయి సత్యనారాయణ వ్రతము అనే వ్రతాన్ని చేయటానికి అనుగ్రహ ఆజ్ఞ ఇవ్వాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను అని ఒక జాబు రాశాడు. ఇది ఒక భక్తుడు రాసినటువంటి ప్రపంచమంతా ఏకకాలములో ఒక వ్రతము జరపాలి, అనుమతి ఇవ్వమని. అతని ఆశయము చాలా విశాలమైనదిగా ఉండవచ్చును, కానీ దానికి నేను అంగీరి అంగీకరించడం అనేది నా స్వార్థముగా ఉంటుంది. స్వామి దానికి జవాబు చెప్తున్నారు. మామూలుగా అయితే చేయండి చేయండి అంటాం, అలా కాదు, దానికి నేను అంగీకరించడం అనేది నా స్వార్థంగా ఉంటుంది. అలాంటి స్వార్థములకు ఈ హృదయములో చోటే లేదు. అనగా ఎవరు ఎప్పుడు ఏ సమయములో ఎవరికి కుదిరినటువంటి సమయములో ఎవరికి నచ్చినటువంటి రూపములో ఎవరికి నక్కిన నచ్చినటువంటి నామములో వారు వ్రతాలు చేసుకోవచ్చు అనేది సత్యసాయి భగవాన్ యొక్క సందేశం. ఈ దేహము యొక్క పుట్టిన దినమే యావత్ ప్రపంచమంతా కూడాను పండుగ చేసుకోమంటే ఎంతకంటే స్వార్థము వేరే ఏముంటుంది చెప్పండి. ఇది మీ యొక్క అభిరుచి, మీ యొక్క ఆనందము. రమయతీతి రామః, మీ హృదయము లోపల మీకు ఇష్టమైన రూపనామాలను ఆనందంగా ఆరాధన చేసుకోవచ్చును. కానీ ఈ దేహ సంబంధమైన వ్రతమును మీరు చెయ్యండి అని శాసించటానికి నాకు ఏమాత్రము స్వతంత్రము లేదు. నన్ను ఆరాధించమని గాని, నన్ను విశ్వసించమని గాని, నా చెంతకు రమ్మని గాని, ఈ రకంగా ఉపకారం చేస్తాను నన్నే నమ్మండి అని గాని చెప్పే దుర్బుద్ధులు, దురభిప్రాయాలు, దురాశలు నాకు లేవు. అటువంటివి ఈ హృదయానికి కోట్లు మైళ్ళు దూరంగా ఉంటుంటాయి. కొంతమంది అనుకోవచ్చు స్వామి ఏవో ఆశలు చూపించి కొంతమందిని ఆకర్షిస్తున్నారని. ఆకర్షించటానికి ఇది ప్రదర్శనం కాదు, సాక్షాత్ నిదర్శనమే కానీ ప్రదర్శనం కాదు. తెలియని మూర్ఖులు, భగవద్విశ్వాసము లేని వారు దీనికి అపార్థములు కల్పించి వ్యర్థ జీవులైపోవచ్చును గాని నాలో అలాంటి భావములు లేనే లేవు. నేను మీవాడిని, మీరు నావారు అనే ఏకైక సంబంధంతో నేను అనుభవించున్నది ప్రేమతత్వమే గాని భిన్నత్వము ఏనాడో నాలో లేదు, రాదు కూడా. అందువలనే అనేక పర్యాయములు ఏదో ఒక నామము సాధన చేయమని మీకు బోధించినప్పటికీ సాయినామం సాధన చేయమని ఎప్పుడూ చెప్పలేదు నేను. కారణం ఏమిటి? ఇది ఆత్మస్థుతి అవుతుంది. ఏ రూపనామముల యందు మీకు అభిరుచి ఉంటుందో ఆ రూపనామములను మీరు విశ్వసించి హృదయమందు ప్రతిష్ఠ చేసుకుని మీరు ఆత్మ సత్యాన్వేషణ సల్పాలని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఉంది, రేపు చదువుకుందాం. ఇలా సందేశాన్ని కొనసాగిస్తున్నారు స్వామి. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం పుట్టినరోజు పండుగ నాడు జరిగినటువంటి సుదీర్ఘ సందేశం. సాయిరాం. రేపటితో పూర్తవు.